Welcome to Ammaamma YouTube channel. స్త్రీ శక్తి స్వరూపిణి, ఆమె అమ్మ. అలవి కాని పురిటి నొప్పుల్ని భరించేది స్త్రీ. ఈ లోకంలోకి బిడ్డను తెచ్చేది స్త్రీ. ఈ భూభారాన్ని మోసేది స్త్రీ. సర్వ కష్ట సుఖాలలో తోడుండేది స్త్రీ. బిడ్డను కనిపెంచేది స్త్రీ. కంటికి రెప్పగా కాపాడేది స్త్రీ. తన భవిష్యత్తును తీర్చిదిద్దేది స్త్రీ. తన ఉన్నతిని కోరుకునేది స్త్రీ. చదువు, సంస్కారము, మంచి చెడులను నేర్పించేది స్త్రీ. ఆ బిడ్డ విజయమే తన విజయముగా భావించేది స్త్రీ. తన రక్తాన్ని, స్వేదాన్ని, తన సర్వస్వాన్ని దారబోసేది స్త్రీ. ఒక రాష్ట్రపతి, ఒక శాస్త్రవేత్త, ఒక రైతు, ఒక రాజకీయ నేత, ఎవరినైనా కనిపించేది స్త్రీ. ఆమె కనిపించే దేవత. ఆమె శక్తి స్వరూపిణి. ఎందరో ఇంకెందరో నింగికి ఎగసిన విజయ తీరాలకు చేరుకున్న మహిళా నారీమణులందరికీ హ్యాపీ ఉమెన్స్ డే.